నమస్తే అందరికీ. ఇప్పుడు మనం వినాయకుని జననం, మృత్యువు, పునర్జన్మ గురించి తెలుసుకుందాం. ముందుగా గజాసుర అనే రాక్షసుని గురించి తెలుసుకుందాం. వినాయకుడు జన్మించడానికి అనేక కారణాలున్నాయి. అందులో ఒక కారణం గజాసురుడు. పూర్వం గజాసురుడు అనే ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడు. అతను పట్టు వీడకుండా ఘోరమైన తపస్సు చేశాడు శివుడికి. అప్పుడు శివుడు గజాసురి భక్తికి మెచ్చి ప్రత్యక్షమై, గజాసుర, నీ భక్తికి నేను మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నాతోనే ఉండాలి, మీరు నా కడుపులోనే ఉండాలి అని కోరుకుంటాడు. ఇంకా ఏమీ ఆలోచించకుండా మహాశివుడు, అలాగే గజాసుర, నువ్వు కోరుకున్నట్టే నేను నీ కడుపులో ఉంటాను అని అంటాడు. అలా కడుపులోకి వెంటనే వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులకి పార్వతీదేవి కంగారు పడుతూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, కొన్ని రోజుల నుంచి స్వామివారు కనిపించడం లేదు, ఎక్కడ ఉన్నారో తెలియడం లేదు అని అంటుంది. స్వామివారి జాడ కనిపెట్టు నారాయణ అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన దివ్య దృష్టితో మహాశివుడు గజాసుర కడుపులో ఉన్నారు అని తెలుసుకుంటాడు. అప్పుడు నందిని గంగిరెద్దుగా మార్చి శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుని ఆడించేవాడిగా మారిపోయి గజాసుర దగ్గరికి వెళ్తాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుని ఆడిస్తాడు. ఆ ప్రదర్శనకి మెచ్చి గజాసురుడు, నీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నేను అడుగుతాను, కానీ మీరు మాట తప్పకూడదు అని అంటాడు. అలాగే తప్పను అని గజాసురుడు అంటాడు. అప్పుడు నారాయణుడు, మీ కడుపులో ఉన్న శివుడిని మాకు ఇవ్వండి అని అంటాడు. అది విని గజాసురుడు ఆశ్చర్యపోయి, ఈ విషయం విష్ణుమూర్తికి తప్ప ఎవ్వరికీ తెలియదు, అయితే వచ్చినది విష్ణుమూర్తి అన్నమాట అని తెలుసుకుని, నన్ను క్షమించండి తండ్రి, నేను మీకు ఇచ్చిన మాట తప్పను, కానీ నాది ఒక షరతు, నా తల ఎప్పుడూ కైలాసంలో ఉండాలి, ఎప్పుడూ పూజలు అందుకోవాలి, శివుడు నా చర్మం ధరించాలి అని వరం కోరుకుంటాడు. శివుడు సరే అని నందిని గజాసుర పొట్ట చీల్చమని ఆదేశిస్తాడు. అప్పుడు నంది గజాసుర పొట్ట చీల్చి చంపేస్తుంది. శివుడు బయటికి వస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మహాశివునితో, మీరు ఎప్పుడైనా వరాలు ఇచ్చే ముందు కొంచెం ఆలోచించి ఇవ్వండి అని చెప్తాడు. మహాశివుడు వస్తున్నాడు అనే వార్త తెలిసిన పార్వతీదేవి అభ్యంగన స్నానం చెయ్యడానికి వెళ్తుంది. బయట నందిని కాపలా ఉందమని చెప్తుంది. లోపలికి వచ్చి ఆ సంతోషంలో తన మీద ఉన్న నలుగు పిండి తీసి ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మను తన కుమారుడు అనుకుని ప్రాణం పోస్తుంది. ఇది వినాయకుని జననం.
పుట్టగానే వినాయకునికి ఒక పని చెప్తుంది. నేను స్నానానికి వెళ్తాను, నీవు ఇక్కడ కాపలాగా ఉండు, ఎవ్వరినీ కూడా లోపలికి రానివ్వకు అని అంటుంది. సరే అమ్మా అని అక్కడే కాపలా కాస్తాడు. అప్పుడు శివుడు వస్తున్నాడు బయట నుంచి. నంది శివుడికి ఎదురు చెప్పలేక భక్తితో ఆగిపోతుంది. శివుడు లోపలికి వెళ్తాడు. కానీ ఇంకా లోపలికి వెళ్తుంటే శివుడిని వినాయకుడు అక్కడే ఆపుతాడు. అప్పుడు శివుడు, ఎవరు నీవు? నేను ఎవరో నీకు తెలుసా? మహాశివుడిని, పార్వతీదేవి పతిని అని అంటాడు. నన్ను ఎలా ఆపుతావు అని అంటాడు. వినాయకుడు, నేను పార్వతీదేవి కుమారుడిని, అమ్మ ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్పింది. ఇంకా పితృదేవులకు ప్రణామములు, నేను మిమ్మల్ని పంపిస్తే అమ్మ మాట తప్పినట్టు ఉంటుంది అని అంటాడు. ఇంకా అలానే వాదిస్తూ మాట వినడు. కోపం వచ్చి నాట్యం చేసి త్రిశూలంతో వినాయకుడి తల తీసేస్తాడు. అది చూసిన పార్వతీదేవి పరుగున వచ్చి బాగా ఏడుస్తుంది వినాయకుణ్ణి పట్టుకుని. ఎందుకు ఇలా చేశారు? తన తప్పు ఏంటి? చిన్నదానికి అంత పెద్ద శిక్ష అని అడుగుతుంది. అప్పుడు శివుడు, ఇది కాల నిర్ణయం, ఈ బిడ్డని తిరిగి బతికిస్తాను అని అందరినీ పిలిచి ఉత్తర దిక్కున తల పెట్టుకుని ఎవరైతే పడుకుంటారో వారి తలను తీసుకుని రండి అని అంటాడు. అందరూ వెతుకుతుంటే చివరిగా ఒక ఏనుగు తల మాత్రమే అలా కనిపిస్తుంది. అది కూడా చనిపోయిన గజాసురుని తల. అప్పుడు అందరికీ అర్థమవుతుంది గజాసురికి ఇచ్చిన మాట వల్ల ఇది అంతా అయ్యిందని. అప్పుడు ఆ తలని తీసుకుని వచ్చి వినాయకునికి పెడతారు. వెంటనే ప్రాణం వస్తుంది. ఇదే వినాయకుని పునర్జన్మ. అప్పటి నుంచి వినాయకుడికి గజేంద్రుడు, గజానన అని పేర్లు వచ్చాయి. ఇది అంతా వినాయకుని జననం, మృత్యువు, పునర్జన్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై గణేష అని కామెంట్ చేయండి. మరిన్ని వినాయకుడి విషయాలు తెలుసుకోవడం కోసం please like, share and subscribe to Learning Loop 31. Do follow Learning Loop 31. Thank you.